Hi everyone, welcome to Eswarivantillu vegetarian recipes. ఈరోజు మన వీడియోలో పూరి, చపాతీ, రోటీలోకి సూపర్ టేస్టీగా ఉండే palak chana curry, palak chole curry ఎలా చేయాలో చూద్దామా. దానికోసం కాబూలీ శనగలు ఒక కప్పు, అంటే తెల్ల శనగలు అనమాట, అవి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. పోసి మూత పెట్టి పది గంటలు నాననివ్వండి. పది గంటలు ఖచ్చితంగా నాననివ్వాలి. చూడండి, పది పది గంటల తర్వాత చూపిస్తున్నాను. శనగలు బాగా నానిపోయినాయి, చూసారా, బాగా నానినాయి శనగలు. ఇప్పుడు వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళతో కడిగి తీసుకోండి. నీళ్ళన్నీ వంచేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనం శనగలు తీసుకున్న కప్పుతోనే రెండున్నర కప్పులు నీళ్ళు పోసుకోవాలి. చూడండి, రెండున్నర కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి అంతా కలపండి శనగలకు పట్టే విధంగా. కలిపి మూత పెట్టి ఈ శనగల గిన్నెలను పెద్ద కుక్కర్లో ఉంచి పది విజిల్లు ఖచ్చితంగా రానివ్వండి. తక్కువ రానిచ్చారంటే శనగలు సరిగ్గా ఉడకవు. చూడండి, పది విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు నేను. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. ఈ విధంగా ఉడికించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూడు కట్టలు పాలకూర తీసుకున్నాను నేను. చూడండి, వీడియోలో చూపించిన సైజువి ఒకటి, రెండు, మూడు, మొత్తం మూడు కట్టలు అన్నమాట. ఇవి ఇప్పుడు శుభ్రంగా మంచి మంచి ఆకులన్నీ నీట్గా ఒలుచుకోవాలి. అంటే గడ్డి, బాలేని ఆకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి నీట్గా మంచి ఆకులన్నీ ఒలిచి తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అన్ని ఆకులన్నీ ఇలాగే ఒలిచి తీసుకోవాలి. చూడండి, ఇలా బాలేని ఆకులన్నీ తీసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకునంతా శుభ్రంగా మూడు సార్లు నీళ్ళతో కడిగి తీసుకోండి. చూడండి, ఈ విధంగా కడిగి దీన్ని పక్కన ఉంచండి. పాలక్ చోలే అన్నాం కదా, ఇప్పుడు పాలకూర ఉడికించుకోవడం కోసం పెన్నంలో అర లీటర్ నీళ్లు పోసుకోవాలి. కప్పుతో అయితే రెండు కప్పులు పోసుకోవాలి. ఇప్పుడు ఫుల్ మంట పైన నీళ్లను కాగనివ్వండి. చూడండి, ఇలా నీళ్లు వేడయ్యాయి కదా. నీళ్లు వేడయ్యాక అర స్పూన్ చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కడిగి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అది మొత్తం వేసుకోవాలి. వేసి ఫుల్ మంట పైనే అటు ఇటు కలుపుతూ పాలకూరను నాలుగు నిమిషాలు ఆకు కొద్దిగా మెత్తపడే వరకు ఉడికించండి. మనం చక్కెర వేసి ఉడికియడం వల్ల పాలకూర పేస్ట్ చేసేటప్పుడు మంచి కలర్ గ్రీన్ కలర్లో వస్తుంది బాగా. అందువల్ల చక్కెర వేసుకుంటే బాగుంటుంది అనమాట. చూడండి, నాలుగు నిమిషాల తర్వాత ఆకు బాగా మెత్తబడింది కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆకునంతా నీళ్ళు ఏమీ రాకుండా ఒక ప్లేటుకు తీసుకోండి.
చూడండి, ఈ విధంగా ఆకునంతా ప్లేటుకు తీసుకోండి. ప్లేటుకు తీసుకున్నాక ఆ నీళ్ళని పడేయకండి, అలాగే ఉంచండి. మనం కర్రీ చేసేటప్పుడు అందులో వాడుకుంటే బాగుంటుంది. దీన్ని చల్లారనివ్వండి పూర్తిగా. చూడండి, నీళ్లు పడేయకుండా అలాగే ఉంచండి. ఇప్పుడు ఆకు మొత్తం బాగా చల్లారిపోయింది పాలకూర. ఇప్పుడు చల్లారిన పాలకూరనంతా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టి తీసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసి దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు ఇప్పుడు పెన్నంలో నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకోవాలి. వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉల్లిపాయలు కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు వేయించండి. చూడండి, ఈ విధంగా వేయించాలి. చూసారా? ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి కలుపుతూ రెండు నిమిషాలు వేయించండి. కలుపుతూ కొద్దిగా ఎర్రగా అయ్యే వరకు వేయించండి. పచ్చివాసన పోయి బాగా వేగాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక కప్పు సన్నగా తరిగిన టమాటో వేసుకోవాలి. ఒక స్పూన్ కసూరి మేతి అంటే ఎండబెట్టిన మెంతాకు అన్నమాట వేసి అంతా బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టమాటోలు మెత్తబడే వరకు వేయించండి. చూడండి, టమాటో బాగా వేగిపోయింది కదా. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు, జీలకర్రను నూనె లేకుండా దోరగా వేయించి చేసిన పొడి అర స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. వేసి అంతా బాగా కలపండి. కలిపి మనం మిక్సీ పట్టుకున్న పాలకూర పెరుగు పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలన్నమాట. అది వేసి బాగా కలపండి అంతా. చూడండి, అంతా బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు వేయించండి పాలకూర పేస్ట్ అంతా. చూడండి, ఐదు నిమిషాలకు కొద్దిగా వేగుతుంది పాలకూర బాగా. చూసారా? ఈ విధంగా వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న శనగలు ఉన్నాయి కదా, నీళ్ళన్నీ తీసేసి వేసుకోవాలి. చూడండి, శనగలన్నీ వేసి ఒకసారి కలపండి. కలిపి ఇప్పుడు ఇందులో మనం పాలకూర ఉడికించుకున్న నీళ్ళు పక్కన ఉంచాం కదా, అవి ముప్పావు కప్పు వేస్తున్నాను. వేసి ఒకసారి కలపండి. నాకు కొద్దిగా చిక్కగా అనిపిస్తుంది గ్రేవీ, అందుకు ఇంకొక పావు కప్పు పాలకూర ఉడికించిన నీళ్ళనే వాడుతున్నాను. అంటే మొత్తం ఒక కప్పు అన్నమాట నీళ్ళు. వేసి అంత బాగా కలపండి. కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో చూడండి, అంతా ఇలా కలిపి మూత పెట్టి పది నిమిషాలు గ్రేవీ కొద్దిగా చిక్కబడి నూనె పైకి తేలుతుంది లైట్గా. ఈ విధంగా వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. పది నిమిషాలు పడుతుంది. చూసారా, గ్రేవీ కూడా బాగా కొద్దిగా చిక్కబడింది. అంతే. ఇప్పుడు చివర్లో మనం కడిగి తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. చూడండి, కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలపండి అంతా. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. వీడియోలో చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతే, సర్వ్ చేసుకోవడమే. పూరి, చపాతీ, రోటీ ఎందులోకైనా బాగుంటుంది. నేను ఇక్కడ చపాతీ పాలక్ చోలే కర్రీతో పాటు తరిగిన ఉల్లిపాయలతో సర్వ్ చేస్తున్నాను. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.